Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాము. మరి ఒకసారి wish you happy Christmas, Christmas శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుని మహాకృపను బట్టి ఈ క్రిస్మస్ మాసములో ప్రవేశపెట్టినటువంటి దేవదేవునికి కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఈ మధ్యన మనము క్రిస్మస్ వర్తమానములు వింటున్నాము. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనములో ఆశ్చర్యకరుడు అనేటువంటి మాట గురించి విన్నాము. ఆలోచనకర్త అనే మాటను గురించి విన్నాము. బలవంతుడైన దేవుడు అనే మాటను గురించి విన్నాము. ఈ రోజున నిత్యుడగు తండ్రి అనేటువంటి మాటను మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నిత్యుడగు తండ్రి అనేటువంటి పేరు పెట్టబడును అని యెషయా ప్రవక్త దేవుని ఆత్మ మూలాన యేసుక్రీస్తు వారి జన్మకు ముందు 750 సంవత్సరాల పూర్వమే ఆయన ప్రవచించాడు. నిత్యుడగు తండ్రి అనంటే ఎల్లప్పుడూ తండ్రిగా ఉండేటువంటి హోదా, ఆ స్థితి కలిగినటువంటి వాడు. అవును, యేసు ప్రభువారు తండ్రి అని అనడానికి చాలామందికి ఇష్టం ఉండదు. కొంతమంది ఈ మధ్య కాలంలో యేసు ప్రభువుని కుమారుడే అనాలి కానీ తండ్రి అనకూడదు, తండ్రి అని ప్రార్థన చేయకూడదు అని మరలా ఆ జ్ఞానం లేని క్రైస్తవులు బోధలు కూడా చేస్తూ ఉన్నారు. అవును, యేసుక్రీస్తు వారు పరలోకమందున్న తండ్రితో సమానుడు, తండ్రి అనడానికి యోగ్యుడని ఈ వచనాన్ని బట్టి మనం చూడగలుగుతున్నాం. యేసు ప్రభు వారు నేర్పిన ప్రార్థనలో కూడా పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయమని సెలవిచ్చారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి అనే మాటకు అర్థం ముందు తెలియాలి. తండ్రి అనే మాటకు వ్యాఖ్యానంలో చూస్తే ఏముందంటే సమస్తమును కలిగించినవాడు లేదా ఆయన నుండి కలిగింది. ఇప్పుడు ఉదాహరణకు సచిన్ టెండూల్కర్ని అంటారు, క్రికెట్ ఆఫ్ ఫాదర్ అంటారు. మన గాంధీ గారిని నేషన్ ఆఫ్ ఫాదర్ అంటారు. ఈ రీతిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకదానికి ఎవరైతే మూలకారకులు అవుతారో వారిని తండ్రి అనేటువంటి ఆ పదానికి వారు యోగ్యులుగా మనకు కనబడతారు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి తండ్రి అనే నామకరణం ఎందుకు వచ్చింది అని అంటే, మరి వాక్యం సెలవిస్తూ ఉంది యోహాను సువార్త మొదటి అధ్యాయంలో, మరి ఆయన మూలముగా, ఆయన ద్వారా, ఆయన కొరకు, ఆయన వలననే కలిగెను అని యేసుక్రీస్తు వారి గురించి రాయబడింది. అది కొలసీ పత్రికలో కూడా ఉంటుంది. యేసుక్రీస్తు ద్వారా ఈ లోకము, ఈ అనంత లోకాలు, అనంత సృష్టి సృష్టింపబడింది. ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. అందుకనే ఆయనకు అనేకమైనటువంటి నామాలు, ఉపనామాలు ఉన్నాయి. తెలియక ఒకే శబ్దం దగ్గర మనం ఆగిపోకూడదు. యేసు ఆయనే, క్రీస్తు ఆయనే, వాక్యము ఆయనే, యెహోవా దూత ఆయనే, ప్రవక్త ఆయనే, మనిషి కుమారుడు ఆయనే, దైవ కుమారుడు ఆయనే, త్రిత్వములో ఏకత్వం ఆయనే. కాబట్టి ఇలా అనేకమైన ఉపనామము కలిగినటువంటి వాడు యేసు ప్రభువారు. సృష్టికర్త అయిన దేవుడు తాను సృష్టించిన సృష్టిలోనికి మానవ అవతారి అయి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చిన ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, యేసుప్రభు వారు స్పష్టంగా చెప్పారు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని. కాబట్టి ప్రాముఖ్యమైన ఉద్దేశం నశించిపోయినటువంటి మనుషులను వారి పాపముల నుండి విడిపించి, ఏంటి నాశనం? వారి పాపమే వారి నాశనం. ఎవరైతే పాపంలో పడ్డారో, ఎవరైతే పాపంలో జీవిస్తున్నారో, ఎవరైతే వారి జీవితకాలం పాపంలో ఉండి మరణిస్తారో వారి పాపం వల్ల వారి జీతం మరణం, అది నరకం. కాబట్టి ఆ నరకం తప్పించి నిత్య జీవాన్నిచ్చి పరలోకం చేర్చడానికి దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్త అయిన దేవుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, అనేకమైనటువంటి ఉపనామములు కలిగినటువంటి దేవుడు ఈ లోకానికి మానవుడై వచ్చాడు. కాబట్టి ఈ క్రిస్మస్లో ఉన్న సారం ఏంటంటే, నీ కొరకే వచ్చాడు. ఇది ప్రజలందరికీ కలగబో సంతోషకరమైన వర్తమానం, మనకి సంతోషకరమైన వర్తమానం. యేసును అంగీకరిస్తే మన ప్రతి పాపము కడిగి పవిత్రపరిచి పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన నిత్యుడగు తండ్రి. ఇవాళ భూమి మీద తండ్రులు కొంతకాలం ఉంటారు, పోతారు. ఒకళ్ళు నువ్వు తండ్రి కావచ్చు, నీ పిల్లలకు నువ్వు కొంతకాలం ఉంటావు, పోతావు. కానీ యేసు ప్రభు వారు నిత్యుడగు తండ్రి. రెండవది, నీవు నీ పిల్లలకు మాత్రమే తండ్రివి కాగలవు, కానీ యేసుక్రీస్తు అందరికీ తండ్రి. వాక్యంలో చూస్తాము, మనము దేవుని సంతానమని అపోస్తల కార్యం 17వ అధ్యాయంలో రాయబడింది. మనము దేవుని సంతానం, 29వ వచనం అనుకుంటా, 34, 29 వచనం దగ్గర ఉంది. మనము దేవుని సంతానం. లూకా సువార్త 3వ అధ్యాయము 38వ వచనంలో కూడా ఆదాము దేవుని కుమారుడు అని రాయబడింది. ఆదాము దేవుని కుమారుడు. ఆదికాండం 6వ అధ్యాయంలో కూడా దేవుని కుమారులు అని చూస్తాము. అవును, ఆదాము దేవుని కుమారుడైనప్పుడు ఆదాము సంతానమంతా ఎవరవుతారు? దేవుని పిల్లలే అవుతారు. దేవుని పిల్లలే అవుతారు. ఈ దేవుని పిల్లలు దేవుని మార్గము తప్పి ఈ లోకపు మాయలో పడి పాపంలో చెడిపోతున్నారని మనల్ని రక్షించడానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ప్రభువుని విశ్వసించండి, ప్రభుని అంగీకరించండి. కాలం ఉన్నప్పుడు, సమయం ఉన్నప్పుడే ప్రభు దగ్గర రావడం మంచిది. ప్రభు ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. నీ నా పాపాల కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడై తిరిగి లేచాడు. యేసుక్రీస్తుని అంగీకరిస్తే మన జన్మకర్మ పాపాలు క్షమించబడతాయి. మనము పరలోక రాజ్యానికి వారసులవుతాము. భూమి మీద ప్రతి మానవుడు పుట్టినవాడు గిట్టక తప్పదు, ప్రతి వాడు చావక తప్పదు. చచ్చిన తర్వాత ఈ మనిషి ఆత్మ నిత్యత్వము ఎక్కడో ఒక చోట ఉండాలి. అది పరలోకమా నరకమా? నరకం తప్పించి పరలోకం ఇవ్వడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు వచ్చినప్పుడే దేవదూత చెప్పారు, ఈ రీతిగా చెప్పారు, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురని మత్తయి సువార్త 1:21 చెప్పారు. కాబట్టి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినది, అది పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అని పౌలు భక్తుడు 1 తిమోతి 1:15 చెప్పారు.
కాబట్టి ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రేమతో మనవి చేస్తున్నాం. ప్రభుని నమ్మని వారు ఈరోజే నమ్మి ప్రభుని అంగీకరించి పాపాలు విడిచిపెట్టి ప్రభు కొరకు జీవించండి. నువ్వు మరణించినప్పుడు నీ ఆత్మ పరలోకం చేరుతుంది. ప్రభు నమ్మిన వారికి భూమి మీద కూడా శాంతి, సమాధానం, నెమ్మది కలుగుతుంది. ఇదే క్రిస్మస్ యొక్క సారం. రక్షింపబడకుండా నిజంగా ఆనందించలేరు. పాప క్షమాపణ పొందకుండా ప్రభుని స్తుతించలేరు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. నువ్వు ఎప్పుడు ఆరాధిస్తావు? ఆయన కార్యం నీకు అర్థమైనప్పుడు. ఏంటి ఆయన కార్యం? నీ కొరకే దేవుడు మానవుడయ్యాడు. మానవుడు అవడమే కాదు, నీ కొరకు సిలువనెక్కాడు. అంత మాత్రమే కాదు, నిన్ను రక్షించడానికి సజీవుడై శక్తిమంతుడై ఉన్నాడు. ఆ ప్రభువుని అంగీకరించి పాపాలు విడిచి ప్రభు కొరకు బ్రతుకుదాం. ప్రభు కొరకు బ్రతుకుతున్నప్పుడు భూమి మీద నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నానన్నాడు. ప్రభువుని విశ్వసించిన వారికి శాంతి సమాధానం కలుగుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ప్రభా, ఈ వాక్యం విన్నటువంటి బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. నాయన, ఈరోజు నేను అంగీకరిస్తున్న వారిని రక్షించండి అయ్యా. ఇదివరకే రక్షింపబడిన వారికి వారికి ఉన్న కష్టాలు, కన్నీళ్లు, వ్యాధుల నుండి విడిపించండి. వారికి నెమ్మది, సమాధానం దయచేయండి. వారి వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించండి. కుటుంబాల్లో మా తండ్రి నీ శక్తిగల కార్యాలు జరుగుటకు సహాయం చేయండి. మరి ముఖ్యంగా నా తండ్రి, ఏ పాపానికి బానిసలు, దాసులు, లోబడిపోయేవారు కాకుండా బిడ్డల్ని మీరు ఆత్మయందు శక్తివంతులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాను. మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ బిడ్డలందరినీ దీవించమని యేసు నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమెన్. God bless you. మీ అందరికీ మరొకసారి విష్ you happy Christmas. దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. ఇది మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ప్రోత్సాహం కొరకు లైక్ కొట్టండి. మీ ప్రార్థన అవసరతలను కామెంట్ బాక్స్లో రాయండి. ప్రభు చిత్తమైతే రేపు కలుసుకుందాము. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్. God bless you.